వేసునచట ప్రాణప్రియుడా ప్రాణప్రియుడా రమ్ము మాయేసు అని పాట పాడతాం. అది రెప్ప పాడుతూనే శుద్ధులు లేచి మరుగైపోయి మధ్యాకాశంలో యేసుక్రీస్తు ప్రభుతో కూడా ఉంటారు. కాబట్టి దాని కొరకే ప్రతి ఒక్కరూ కనిపెట్టాలి. ఆ యొక్క సమయము గడియ ప్రభు మనకు చెప్పలేదు. రేపే రావచ్చు, ఈ రాత్రి రావచ్చు. ఇది రహస్య రాకడ, దొంగ వలె వస్తారు. ఇంకోటి బహిరంగ రాకడ ఉంది, అది ప్రతి నేత్రము ఆయనను చూస్తున్నాను ఉంది. దాని గురించి నేను అనుకుని ఇది వరకు ప్రతి నేత్రం ఎలా చూస్తుంది, మరి ఎక్కడో అమెరికా దేశంలో, ఇజ్రాయెల్ దేశంలో మనకు కనపడని ఇజ్రాయెల్ దేశం ఏం జరుగుతుందో మనం ఎలా చూస్తామో అని అనుకుని ఇది వరకు. అయితే ఇప్పుడు నేను గ్రహిస్తున్నాను, ఎందుకంటే ప్రతి నేత్రము చూస్తుందని 100% నేను నమ్ముతున్నాను. బస్సులో ట్రైన్లో ప్రయాణం చేసినప్పుడు చూస్తామంటే ముగ్గురు కూర్చుంటే ఒక బెంచీలో ముగ్గురు దగ్గర సెల్ ఫోన్ ఉంటున్నాయి, ఇద్దరు కూర్చుంటే ఇద్దరి దగ్గర ఉంటున్నాయి. బస్సులో 50 మంది ప్రయాణికులు ఉంటే 45 మంది దగ్గర టచ్ ఫోన్లు ఉంటున్నాయి. ఆ యొక్క టచ్ ఫోన్ ద్వారా ప్రతి ఒక్క నేత్రం కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ చూస్తుంది అనమాట. అది ప్రతి నేత్రం ఆయన చూసిన అర్థం అదే. ప్రపంచంలో ప్రజలు ఏ మూల ఉన్నా సరే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ చూస్తారు, యేసు ప్రభు వారిని చూస్తారు, దేవదూతను చూస్తారు. అది రెండో రాకడ, రెండో భాగం. మనం చూడమది, మనం మధ్యాకాశంలో వెళ్ళిపోతాం. ఎవరైతే సిద్ధపడతారో అటువంటి వారు మొట్టమొదటి భాగంలో ప్రభువునందు మృతులైన వారు మొదట లేతురు. అది దాంట్లో మనమంతా మధ్యాకాశంకి వెళ్ళి పెండ్లి విందులో ఉంటాం. రెండో భాగంలో యేసు చాలా గందరగోళం ఉందండి. 7 సంవత్సరాల పరిపాలన, క్రీస్తు విరోధి పరిపాలన, ఇవన్నీ చాలా ఉన్నాయి. అదంతా అయిన తర్వాత ఆ యొక్క 7 సంవత్సరాల చివరి భాగంలో యేసుక్రీస్తు ఆయన వస్తారు. ఇజ్రాయెల్ దేశము ఒలీవ కొండ మీద ఆయన పాదాలు ఉంచితే ఆ ఒలీవ కొండ రెండుగా చీరిపోయి విశాలమైన లోయ ఏర్పడితే దాంట్లో ఇశ్రాయేలీలు పరిగె విడిపోతారంట. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు వారందరినీ తీసుకెళ్తారు. కొంతమంది విడిచిపెట్టబడిన వారు, కొంతమంది హతసాక్షులు అయిపోయి వారు కూడా ఎత్తబడతారు. ఇప్పుడు అది రెండో భాగం. అది చాలా పబ్లిక్గా ఉంటుంది. అది ప్రధాన దూత శబ్దంతో, అది బోరధ్వనితో, అదంతా చాలా అందరికీ తెలిసేటట్టుగా ఉంటుంది రెండో భాగం. అందుచేత దాని గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మనం అందరూ కూడా రహస్య రాకడ కొరకే కనిపెడుతున్నాం. రహస్యంగా దొంగ వలె వచ్చి ఆ రాకడలోనే ఎత్తబడాలి మనం అంతా కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్షణ లేకుండా ఎవరైతే ఉన్నారో వారందరూ ఏం చేయాలి? రక్షణ పొందాలి.
వారం రోజుల తర్వాత మారు మనసు పొందుతాను, వచ్చే నెలలో పొందుతాను, వచ్చే సంవత్సరం పొందుతాను, అటువంటి వాయిదాలు ఏమీ వేయకూడదు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. రేపేమి సంభవించునో మీకు తెలియదు. కాబట్టి ఇక్కడ చేరిన వారందరూ రక్షణ పొంది ఉంటే వెల్ అండ్ గుడ్, చాలా సంతోషం. రక్షణ పొందకుండా ఎవరైనా ఉంటే వారు ఈ రాత్రే రక్షణ పొందండి. ప్రియమైన పరలోకపు తండ్రి, నేను ఎంతో ఘోరమైన పాపిని, నా పాపముల కొరకే మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారు రక్తం చిందించి చనిపోయి తిరిగి లేచినందుకే స్తోత్రములు. చిన్నప్పటి నుండి ఇంతవరకు నేను చేసిన పాపములన్నీ దయచేసి క్షమించండి, నన్ను మీ బిడ్డగా చేసుకునండి, నా పాపములన్నీ క్షమించావు తండ్రి, స్తోత్రములు. నన్ను మీ బిడ్డగా చేసుకున్నారు తండ్రి, స్తోత్రములు. యేసు నామమున ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్ అని ప్రార్థన చేస్తే చాలు మారు మనసు. ఆ తర్వాత విరోధులతో సమాధాన పడాలి. ఎవరికైనా బాకీలు ఏమైనా ఉంటే తీర్చేయాలండి. బాకీలను చేసేసి తీర్చకుండా నేను మారు మనసు పొందానంటే వాడు ఒప్పుకోరు. ఏ 10,000 అప్పు తీసుకున్నావు నా దగ్గర, అది ఇవ్వకుండా మారు మనసు పొందేసావా, నీ దేవుడు ఇవ్వద్దని చెప్పాడా అంటారు వాడు. కాబట్టి బాకీలు ఏమైనా ఉంటే తీర్చని విరోధులు ఏమైనా ఉంటే వారితోటి సమాధాన పడాలి. దేవుని విరోధంగా చేసిన పాపాలు దేవుని దగ్గర, మనుషులకు విరోధంగా చేసిన పాపాలు మనుషుల దగ్గర ఒప్పుకోవాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది బాప్తిసం పొంది దేవుని ప్రజలతో సహవాసం చేస్తూ పరిశుద్ధమైన జీవితం జీవిస్తే రెండో రాకడలో ఎత్తబడతారు. రక్షణ పొందిన వారు చేయవలసిన ఇంకో డ్యూటీ ఏంటంటే, ఆ రక్షణ గురించి మన బంధువులకి స్నేహితులకి కూడా చెప్పాలి. పరలోక రాజ్యం ఎవరి కొరకు సిద్ధపరిచారు ప్రభు? మన కొరకైనా, మన కుటుంబం కొరకు కాదు కదా. మన ఇంటివారు, మన బంధువులు, మన స్నేహితులు, మన ఇరుగు పొరుగు వారు, మనకు కావాల్సిన వారు అందరూ ఎవరైతే మనతో పాటు దేవుని రాజ్యంలో ఉండాలని మనం కోరుకుంటామో వారందరికీ మనము సువార్త చెప్పాలి. మనం సువార్త చెప్పడానికి ఖాళీ లేకపోతే పాస్టర్ గారితో చెప్పించాలి. పాస్టర్ గారికి ఖాళీ లేకుండా ఉంటే, మనకి ఖాళీ లేకపోతే సువార్త పత్రిక అయిన వారికి ఇవ్వాలి. కనీసం సువార్త పత్రిక ఇవ్వాలి. ఎన్నో పత్రికలు ఉంటాయి మందిలో, ఎవరు తీసుకోవడం లేదండి, పత్రికలు అలాగే ఉంటున్నాయి. సువార్త దండయాత్ర రోజున మాత్రం చక్కగా ఇంటింటికి తిరిగి పంచి పెడతారు, చాలా మంచిది. ప్రతి ఒక్కరు మందిర్లో పత్రిక ఇంటికి తీసుకెళ్ళి మీకు కావాల్సిన వారందరికీ పత్రికలు ఇవ్వండి.
ఆ పత్రికలు ఎలాగ మారు మనసు పొందాలి అన్నీ ఉంటాయి చక్కగా, దాని ద్వారా రక్షణ పొందొచ్చు వారు. అది ఆ పని కనుక మీరు చేయకపోతే వాళ్ళ నరకంలో ప్రవేశించినంత మీ మీద చాలా నిందేస్తారు, భయంకరంగా తిడతారు. నా పేరు ఆనందరాజు. ఒరే ఆనందరాజుగా దుర్మార్గుడా, ఎంత అన్యాయం చేశారో నాకు, ఎన్నోసార్లు నీకు అప్పులు ఇచ్చారు, మా కొట్ల దగ్గర సరుకులు తెచ్చుకున్నావు. చికెన్ దుకాణంలో చికెన్ అంటాడు, మటన్ దుకాణం అంటాడు, కిరాణా షాపులో అంటాడు, మందుల షాపు అంటాడు. ఎన్నోసార్లు మందులు తెచ్చుకున్నావు, ఒక్కసారి కూడా ఈ పరలోకం ఉందని నరకం ఉందని చెప్పవు కదేంటని మాకు దుర్మార్గుడా అని తిడతారు మనల్ని. అందుచేత ప్రతి ఒక్కరు కూడా మరి మీకు తెలిసిన వారందరికీ కనీసం సువార్త పత్రిక ఇవ్వండి. సువార్త పత్రిక ఇవ్వడం పెద్ద కష్టమైన పని అంటారా? ఏమి కష్టం కదా, పత్రిక ఇవ్వడమే. పత్రిక ఇస్తే వారు తెలుసుకొని రక్షణ పొందుతారు. చెప్పడం మన విధి, చేయడం వారి విధి. చెప్పకపోతే మన తప్పు, చేయకపోతే వారి తప్పు.